కార్యక్రమాన్ని
ఇట్లా రీడింగ్ వస్తుంది.
ఆది నుంచి ఇప్పటి వరకు తన చక్కటి యొక్క సభా వేదిక నిర్వహణతో మనందరి ముందు నిర్వహిస్తున్నటువంటి సిలారి మధు గారు అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాల్లో మమేకమవుతూ మొల్లమాంబ విగ్రహ ఏర్పాటులో తనదైనటువంటి ముద్ర వేసినటువంటి మాజీ జెడ్పీటీసీ వర్యులు మా కొత్తపల్లి బుచ్చన్న గారు మన మధ్య నుంచి మనందరి అనుమతితో బయట కార్యక్రమాలు హాజరు కావడానికి వెళ్ళినటువంటి నార్లాపురం రవీందర్ గారు, తొరిశెట్టి రవికాంత్ గారు, కొత్తపల్లి గంగాధర్ గారు, ప్రధాన కార్యదర్శి సాయన్న గారు, పోతుగంటి లక్ష్మణ్ గారు, తొడిశెట్టి గంగన్న గారు, భోజన్న గారు, కొత్తపల్లి గంగాధర్ గారు, మరి పట్టణ అధ్యక్షులు కొత్తపల్లి రఘు గారు, అదేవిధంగా మన ముందు తమ యొక్క నృత్య ప్రదర్శన చేసినటువంటి చిన్నారులు మహన్య మరియు శ్రీతేజ, వీరిద్దరికి కూడా శుభాభినందనలు.
వస్తుంది, నేను తీస్తున్నా. తీ తీ, మీరు కూడా తీయండి. ట్రై చేయి ఒకసారి. అయితే లేదు. ఏకే వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో. మళ్ళీ ఇప్పుడు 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 వస్తుంది చూడు, ఇప్పుడు వస్తుంది.
మరియు వేదిక పైన ఉన్న పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఎవరినైనా మర్చిపోయి ఉంటే కూడా దయచేసి, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు మిరుదొడ్డి శివానంద్ గారు, అదేవిధంగా ఉద్యోగుల విభాగం అధ్యక్షులైనటువంటి జివిలికపల్లి నరహరి గారు,
స్ట్రక్ అయింది. ఒక్కటి తీయమన్నాడా? ఇప్పుడు తీసిన, ఇప్పుడు స్టార్ట్ అయింది.
అదేవిధంగా యువజన విభాగం అధ్యక్షులు హనుమంత్ గారు, వేదిక ముందు ఉన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మహిళా మూర్తులందరికీ, చిన్నారులందరికీ కూడా స్వాగత కుసుమాంజలు తెలియజేస్తూ, ఏ ఒక్కరు లేకపోయినా ఏదో ఒక లేమి కనిపిస్తుంది, ఏదో ఒక లోటు కనిపిస్తుంది అని భావిస్తాను కాబట్టి అందరినీ పేరు పేరున సంబోధించడం జరిగింది.
ఒక్కటిది కానీ
మానవ నాగరికతకు కుమ్మరి తొలిమెట్టు, కుండ ఆయువు పట్టు. మన కులంలో జన్మించినటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తుల గురించి, వ్యక్తి మూర్తుల గురించి అనేక మంది ఇప్పటికే ప్రస్తావించి ఉన్నారు. అయినప్పటికీ మొల్లమాంబ కావచ్చు, శాలివాహన చక్రవర్తి కావచ్చు, సిద్ధప్ప వరకవి కావచ్చు, గోరా కుంభారు కావచ్చు, శ్రీయాదే మాత కావచ్చు, ప్రజాపతి కావచ్చు, రత్నప్ప కుంభారు కావచ్చు, ఇటీవల కాలంలో వనజీవి రామయ్య గారు కావచ్చు, అనేక మంది మనకు తెలిసినటువంటి వాళ్ళు, మనకు తెలియనటువంటి వాళ్ళు, మన యొక్క కుల ప్రఖ్యాతిని పెంచినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మూర్తులు ఎంతో మంది మన సామాజిక వర్గంలో జన్మించిన వారే. కానీ ఎక్కడో మనం వెనుకబడ్డాం అనేటువంటి ఆలోచనలు వస్తున్నటువంటి రోజుల్లో మన దగ్గర విద్య అనేటువంటి ఒక అస్త్రం ఉంటే మన మనల్ని ఎటువంటి వారైనా, ఏ స్థాయిలో ఉన్నటువంటి వారైనా కూడా మనల్ని ఏమి చేయలేరు అనేటువంటి ఒక ధైర్యంతో ఏదైతే విద్యను నేర్చుకోవడం ఎప్పటి నుంచి అయితే అలవాటు చేస్తామో, అలవాటు చేసుకున్నామో, విద్యలో మనం ప్రావీణ్యత సంపాదించి అనేకమైనటువంటి ఉన్నత విద్యలను అభ్యసించి సమాజంలో మనము స్ఫూర్తి ప్రదాతలుగా మనకు చేతనైనంత సహాయం చేసుకుంటూ ఈ రోజున మనం వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. మీ సామాజిక వర్గం ఏంటి అంటే చెప్పుకోలేనటువంటి రోజుల నుండి మా సామాజిక వర్గం ఇది అని చెప్పుకునేటువంటి స్థాయికి ఈరోజు కులం ఎదిగింది. సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, సాంఘికంగా కానీ మనం ఎక్కడా వెనుకబాటులో లేవు. కానీ ఎందుకనో రాజకీయ క్షేత్రంలో ఇంకా వెనుకబడి ఉన్నాం.
అన్న హలో అన్న నమస్తే, ఎంత మంచిది అన్న.
మనకి ఏ క్షేత్రంలోనైనా ఉన్నతమైన ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు మనం ఈరోజు చూస్తున్నాం.
హలో, ఈడ ఒక మా సంఘంలో నాకు దయ చేస్తా.
కానీ రాజకీయ క్షేత్రంలో ఈ పార్టీ, ఆ పార్టీ, ఏ పార్టీ అన్నా కానీ ఎందుకో మన వాళ్ళు ఇంకా ఆ స్థాయికి ఎదగలేదేమో అనిపిస్తూ ఉంది.
చెప్పండి పన్నెండు చెప్పు. అయ్యో రేపు గురువారం కనుక అటు దొక్కపోదు.
కాబట్టి మిత్రులారా, మన కులం గురించి ఎవరికైనా చెప్పాలంటే ఒకటి చెప్పండి, కుత కుత ఉడికే వాముల మధ్య మీరు తాగే చల్లని నీటి కోసం మేం వేడిని అనుభవిస్తూ కాపాడినం మానవ జాతిని, చాటినం మా కుల ప్రఖ్యాతిని అని చెప్పండి మిత్రులారా.
రేపు నాడది కానీ ఎట్లా? సరే, thank you అన్న.
ఇంత ఉన్నతమైనటువంటి కులంలో పుట్టి పుట్టుక నుంచి చావు వరకు మన మట్టికుండ లేనిదే ఏ కార్యక్రమం జరగదు. ఆ శుభకార్యం కావచ్చు, అశుభకార్యం కావచ్చు, ఏదైనా కావచ్చు. మరి ఇంత ప్రాశస్తం కలిగినటువంటి కులాన్ని కేవలం చట్టసభల్లో కుమ్మరి అనే పదం వాడంగానే మనం పాలాభిషేకం చేసుడు. ఎక్కడైనా నలుగురు మాట్లాడినప్పుడు ఏ లీడర్ అన్నా కనీసం కుమ్మరి అని మాట్లాడతాడేమో విందాం అనేటువంటి రోజులు ఉన్నాయి ఈరోజు. అంటే ఎక్కడ వెనుకబడ్డాం? విద్యాపరంగా ముందుకొచ్చాం, ఉద్యోగపరంగా ముందుకొచ్చాం, సామాజికంగా ఎదుగుతున్నాం, వృత్తిపరంగా కూడా ఎదుగుతున్నాం. వృత్తిలో ఉన్నటువంటి అన్ని నైపుణ్యాలు మనము చేజిక్కించుకోగలిగినాం. ఇంకా కూడా వాటి మీద ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షులు వాటి గురించి లోతుగా మీకు చెప్పడం జరుగుతుంది. కానీ రాజకీయం అనేటువంటి క్షేత్రంలో ఎవరైనా సరే యువతని రాజకీయం రాజకీయంగా ఎదిగేటట్టు ప్రోత్సహించండి. రాజకీయం అనేటువంటిది ఏదో డబ్బుతో కూడుకున్నటువంటి విషయం మాత్రమే కాదు, మాటలు ఉండాలి, మూటలు ఉండాలి, మనుషులు ఉండాలి. మనీ, మైండ్ అండ్ మసిల్, ఈ మూడు సమపాలలో ఉన్నప్పుడే రాజకీయంగా ఎదగడం ఈరోజు సాధ్యమవుతుంది. కానీ మనం ఎందుకు ఇంకా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మా అంటే జెడ్పీ చైర్మన్ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి ముందుకు ఇంకా పోలేకపోతున్నాం ఏంది? మరి దీన్ని కూడా బద్దలు కొట్టవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాజకీయ పార్టీలు ఏవైనా కావచ్చు, మన వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ రాజకీయ పార్టీల్లో పనిచేస్తున్నారు, వారిని మనం ఏ రకంగా ఉపయోగించుకోవాలి, మన గురించి మనమే చెప్పుకోవాలి. మనం చైతన్యమై మన దాంట్లోకి ఒక లీడర్ని మనం చూపించాలి. ఎదిగే అవకాశం ఉందనుకోండి, మనందరం సహకరిస్తే కదా ఇంకొకరి ఒక నాలుగు అడుగులు ముంగడికేస్తాడు. వ్యక్తిని ముందలు నెట్టి వెనక కొంకులు దొక్కే వారం చేస్తాం అనుకోండి, చరిత్ర మనల్ని క్షమించడం కాదు, చరిత్ర మనల్ని మర్చిపోతుంది. మళ్ళీ కుమ్మరి సామాజిక వర్గం ఏడ ఉంది అంటే, అయ్యా మాకు లోన్లు కావాలి, అయ్యా మాకు కుమ్మరి పనిముట్లు కావాలి, అయ్యా మాకు స్కీములు కావాలి. కానీ ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, నిర్మల్ జిల్లాకి ఇంత దూరం అన్న ప్రతిభా పురస్కారాలను పిలిచిండు. ప్రతిభా పురస్కారాలు ప్రతిభ కనబరిచిన వాళ్ళకే కాదు, ప్రతిభ కనబరచాలి, ఆ ప్రతిభలో మన పాత్ర ఉండాలి అనేటువంటి నినాదం ఈరోజు తీసుకోవాలి మనందరం కూడా. ముందుకు పోయేటువంటి పిల్లలందరినీ చదివించేటువంటి విషయంలో కూడా మనం ఏం సహకరిస్తున్నాం అనేటువంటిది కూడా మనం ఇప్పటి నుంచి తీసుకోవాలి దీక్షగా. కేవలం ఏదో పరమేశ్వర్ గారు చేస్తారు, లేకుంటే బుచ్చన్న చేస్తాడు, లేకుంటే సాయన్న చేస్తాడు, మదన్న చేస్తాడు, లేకుంటే మనం ఎవరో చేస్తున్నాం కదా, ఇది కాదు. సమిష్టిగా సమిష్టిగా మనము ఒక్కరు పది రూపాయలు ఇస్తే అది ఒక్కరికే పరిమితం. పది మంది ఒక్కొక్క రూపాయి ఇచ్చారు అనుకో, అది పది మంది యొక్క సమిష్టి కృషి అవుతుంది. కాబట్టి ఇది ఆలోచించండి, సంఘటనలోనే శక్తి ఉన్నది. ఈ సంఘటన దిశగా మనందరం ప్రయత్నం చేయాలి. ఇప్పటికే నిర్మల్ జిల్లాలో మంచి పేరుని సంపాదించి రాష్ట్ర వ్యాప్తంగా KEWA అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ మంచి గుర్తింపుకు వచ్చింది. అంటే దీనివల్ల చైతన్యం అనేది వస్తుంది. ఫస్ట్ చైతన్యం లేనిదే ఏది చేయలేము. అదేవిధంగా రాజకీయాల్లో శాసనాలు చేసే స్థానంలో మనం లేకపోతే, మన వాళ్ళు ఒకరు లేకపోతే మనం ఎంత చేసినా కూడా ఇంకా అడిగేటువంటి స్థానంలో ఉంటాం తప్ప మనకి మనకి ఏం కావాలనో మన గొంతుక చట్టసభల్లో లేకపోతే అది మన యొక్క మనుగడకే ప్రమాదకరం అనేటువంటి విషయాన్ని మీరందరూ గమనిస్తారని, ఆ యొక్క విషయాలపైన కూడా మీరు దృష్టి సారిస్తారని, అఖిల భారతీయ కుమ్మర ప్రజాపతి కుంభకార్ మహాసంఘ్ అనేటువంటి ఒక జాతీయ సంస్థకి అనుబంధంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సంఘానికి మీ యొక్క సంపూర్ణ మద్దతు ఉంటుందని ఆశిస్తూ, ఏ సంఘానికి కానీ, ఏ వ్యక్తులకు కానీ, ఏ కుల సంఘాల యొక్క కార్యక్రమాలకు కానీ మనం వ్యతిరేకం కాదు. అందరి కోసం మనం, మన కోసం అందరూ అనేటువంటి నినాదంతో మనం ముందుకు పోవాలని తెలియజేస్తూ మీ అందరూ కూడా రెండు చేతులెత్తి ఒకసారి నినాదాలు ఇద్దామన్నా. జై కుమ్మరా. రెండు చేతులు ఎత్తురన్నా. మనం మన మీటింగ్లే చేతులు ఎత్తకపోతే ఇంక ఏడెత్తామన్నా? జై కుమ్మరా, జై కుమ్మరా, జై కుమ్మరా, జై శాలివాహన, జై శాలివాహన, జై మల్లమాంబ, జై ప్రజాపతి. ధన్యవాదాలు.